చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో ఒకావిడ ఉండేది. ఆవిడ కొడుకు జబ్బుపడి ప్రాణాలను కోల్పోయాడు. ఆ బాధ తట్టుకోలేక ఆవిడ కృంగిపోయింది. చాలా రోజులు గడిచినా కొడుకు మీద మమకారం మట్టుకు తగ్గలేదు. ఏ రోజు తన చనిపోయిన కొడుకుని గుర్తు చేసుకోకుండా గడపలేదు. అదే చింతలో ఎప్పుడూ ఉండేది. ఒకరోజు ఊరిలోకి ఒక బోధిసత్వుడు వచ్చాడు. అతను చాలా మహిమ గలవాడని, భగవంతునితో అనుసంధానముగల వాడని ఊళ్ళో వాళ్లంతా అనుకుంటుంటే ఆమె విన్నది. కొడుకును మళ్లీ జీవింపచేయగలుగుతాడేమోనని ఆశపడింది. వెళ్ళి ఆ బోధిసత్వుడి కాళ్లమీద పడి, తన కొడుకుని మళ్లీ తనకు దక్కేలా చేయమని అడిగింది. ఆ బోధిసత్వుడు ఊళ్ళో ఎవ్వరూ మరణించని ఇంటి నుంచి గుప్పెడు బియ్యం తీసుకుని రమ్మన్నాడు. మొన్నాడు ఉదయమే లేచి, స్నానం చేసి, దేవుడికి దీపం పెట్టుకుని ఊళ్ళోకి వెళ్ళింది. ప్రతి ఇంటి వాకిటలోని నిలుచుని వాళ్ళింట్లో ఎవరైనా మరణించారా అని అడిగింది. ప్రతి ఇంట్లోనూ ఎవరో ఒకరు పోయారు. మొత్తం గ్రామంలో యముడు రాని ఇల్లు ఒక్కటి లేదు. నిరాశ చెందిన ఆవిడకు జీవితంలో చావు కూడా ఒక భాగమని, అది ఎవ్వరూ తప్పించలేరని అర్థమయ్యింది. ఆ బోధిసత్వుడి పరీక్షలో దాగున్న వివేకం అర్థం చేసుకుంది. ఆ తరువాత తన కొడుకు గుర్తు వచ్చినప్పుడు, మళ్లీ ఎలాగైనా కొడుకు జీవిస్తే బాగుండు అన్న ఆలోచన మట్టుకు రాలేదు.